ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో అన్నా క్యాంటీన్ ఎమ్మెల్యే విజయశ్రీ ప్రారంభించారు. పేదవాడికి 5 రూపాయలకి అన్నం అందించాలన్న సీఎం చంద్రబాబు ఆశయం నెరవేరిందని అన్నారు. సూళ్లూరుపేట, నాయుడుపేట పట్టణాల్లో 2 అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
8లో అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి పేదవాడికి 5 రూపాయలకే భోజనం దొరికే అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. కానీ గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లన్నీ మూసేసి పేదవాళ్ళకి తీరని ద్రోహం చేశారు. అయినా కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లోపే మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేదవాడికి 5 రూపాయలకే భోజనం అందాలి, నాణ్యమైన భోజనం అందాలని ఒకే ఒక ఉద్దేశంతో మళ్ళా అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేశారు. మన రాష్ట్రానికి మీ అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్రంలో 11 లక్షల కోట్ల అప్పులు ఉన్నా సరే ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్లు పంపిణీ చేస్తూ, అలాగే ఇప్పుడు అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేస్తూ ప్రతి పేదవాడికి మనకు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్య లక్ష్యం పేదవాడికి కూడు గుడ్డ గూడు ఇవ్వడమే. దాని లక్ష్యంలో భాగంగానే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి ప్రతి పేదవాడికి 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందించడం చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.